ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ ఒక్కరోజు ఓపిక పట్టి చూడమ్మా, 100ఏళ్ళ జీవితం ఇస్తాను. ఈ అద్భుతం కళ్ళారా చూడు, నీ సంతోషం 10 ఇంతలవుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మన కోసం, మనందరి కోసం ప్రత్యేకమైనటువంటి సందేశం తెచ్చారండి. ఈ దీపావళి సందర్భంగా బాబాగారు మనకు అందిస్తున్న ఈ సందేశం ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ జన్మలో మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. తెలిసి చేసినా తెలియక చేసినా కొన్నిసార్లు వాటి ఫలితం అనుభవిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి మంచైతే మన జీవితంలో ఎనలేని సంతోషాన్ని తీసుకొస్తుంది. అదే చెడు కర్మలైతే ఎన్నో బాధలను అనుభవించేలా చేస్తుంది. నా బిడ్డలు ఎక్కడ ఎలాంటి తప్పులు చేయకుండా నేను వారిని కాపాడుతూ వస్తాను అని చెప్పి బాబాగారు అందిస్తున్న ఈ సందేశం ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం.
ఒక గ్రామంలో సీనయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతని భార్య పేరు లక్ష్మీదేవి. సీనయ్య ఎంతో మంచివాడు. అతను ప్రతిరోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని అమ్మగా వచ్చిన సొమ్ముతో తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఊర్లో అందరికీ తనకు తోచిన సహాయం చేస్తూ ఉండేవాడు. కానీ సీనయ్య భార్యకు లక్ష్మికి కొంత అత్యాశ ఎక్కువ. ఇది ఇలా ఉండగా ఒకరోజు అడవిలో సీనయ్య కట్టెలు కొడుతూ ఉండగా సీనయ్య ఆ కట్టెలను కొడుతూ కొడుతూ ఇలా మనసులో మాట్లాడుకుంటాడు. అయ్యో, ఏంటి ఈరోజు కట్టెలు ఇంత పచ్చిగా ఉన్నాయే, నాకు కావలసింది ఎండు కట్టెలు, వీటిని అమ్మడం చాలా కష్టం. కానీ ఏం చేద్దాం, ఈరోజు ఏదో ఒకటి చేసి వీటిని అమ్మగా వచ్చిన డబ్బులతో నూకులు తీసుకెళితే కానీ మాకు పొద్దు గడవదు అని అనుకొని ఆ కట్టెలను కొట్టడం మొదలు పెడతాడు సీనయ్య. ఇంతలో అటుగా వెళుతున్న ఒక సాధువు అక్కడికి వస్తాడు. కట్టెలు కొడుతున్న సీనయ్యను చూసి అతనితో ఇలా అంటాడు, ఇదిగో నిన్నే నాయనా, నేను ఈ అడవిలో దారి తప్పిపోయి ఎటు వెళ్లాలో దిక్కు తోచక చాలాసేపటి నుండి తిరుగుతున్నాను. నాకు చాలా దాహంగా ఉందయ్యా, నీ దగ్గర కాస్త మంచినీళ్లుంటే ఇచ్చి నా దాహం తీర్చవయ్యా అని ఆ సాధువు సీనయ్యతో అడుగుతాడు. అప్పుడు సీనయ్య ఇలా అంటాడు, ఓ తప్పకుండా స్వామి, దాందేముంది భాగ్యం, ఇదిగో ఇప్పుడే ఇస్తాను, ఒక్క క్షణం అని చెప్పి తన దగ్గర ఉన్న చిన్న కుండలోని మంచినీళ్లు తీసుకొచ్చి ఆ సాధువుకి అందిస్తాడు సీనయ్య.
అది తీసుకుని తాగి దాహం తీర్చుకున్న ఆ సాధువు అది చూసి సీనయ్య ఇలా అడుగుతాడు, అవును స్వామి, ఇంతకీ మీరు ఎక్కడికి వెళుతున్నారు? ఎవరి కోసం ఈ అడవిలో తిరుగుతున్నారు? నాకు గనక తెలిస్తే వీలైతే సహాయం చేస్తాను, చెప్పండి అని సీనయ్య అడగగానే, చెబుతాను నాయనా, నేను ఆ ఆదిదేవుడు జంగమదేవుడిని వెతుకుతూ ఉన్నాను. అయితే ఆ జంగమదేవుడు ఎక్కడున్నాడో అర్థం కాక లోకం మొత్తం తిరుగుతున్నాను అని ఆ సాధువు పరమశివుడి గురించి చెబుతూ ఉంటే సీనయ్య మాత్రం అతను ఒక మనిషి కోసం వెతుకుతున్నాడు అనుకుని ఆ సాధువుతో ఇలా అంటాడు, అవునా స్వామి, ఇంతకీ ఎవరాయన, ఎక్కడుంటాడు, మీకేమైనా అప్పు ఉన్నాడా అని అమాయకంగా అడిగేసరికి ఆ సాధువు ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు, ఉన్నాడు, నాకే కాదు నీకు మనందరికీ ఉన్నాడు ఆ స్వామి, అందుకే కదా మన అందరితో ఆ స్వామి ఇలా ఆటలాడిస్తున్నాడు అని ఆ సాధువు చెప్పేసరికి అసలు అతను ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక సీనయ్య మళ్ళీ ఇలా అంటాడు, ఏవో స్వామి, మీరేం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావటం లేదు. సరేలే స్వామి, మీరు చాలా దూరం పోవాలి అనుకుంటున్నారు కదా, ఇదిగో నా దగ్గర భోజనం ఉంది, అది కూడా కాస్త తిని వెళ్ళు, చూడటానికి చాలా అలసటగా ఉన్నారు అని తన దగ్గర పొద్దున మూట కట్టుకొని తెచ్చిన అన్నాన్ని ఆ సాధువుకి ఇస్తాడు. అది చూసి ఆ సాధువు చాలా సంతోషించి ఆ భోజనం తీసుకుని తింటాడు. ఇక అడగకుండానే తన ఆకలిని అర్థం చేసుకుని భోజనం పెట్టిన సీనయ్య మంచి మనసుకు చాలా సంతోషిస్తాడు ఆ సాధువు. అయితే సీనయ్య కళ్ళల్లోకి చూడగానే అతను ఏదో తెలియని బాధలో ఉన్నాడు అనిపించింది ఆ సాధువుకి. అది అర్థం చేసుకున్న సాధువు ఇలా అడుగుతాడు, ఏమిటి బాబు, నీ కళ్ళల్లో ఏదో తెలియని బాధ ఉంది, ఎందుకు ఇంత విచారంగా ఉన్నావు? ఏదైనా కష్టం ఉంటే చెప్పు, నీ సమస్య పరిష్కరించగలనో లేదో చెబుతాను. ఏమీ లేదు స్వామి, నేను కటిక పేదవాడిని, ఇలా రోజు అడవిలో కట్టెలు కొట్టి నా కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాను. కానీ ఏం లాభం, ఈరోజు కట్టెలు చాలా పచ్చిగా ఉన్నాయి, ఇక వీటిని ఎవ్వరూ కొనరు స్వామి. ఈరోజు నా భార్య నా కొడుకు పస్తులుండాల్సిందే, అదే నా బాధ స్వామి అని బాధగా అంటాడు సీనయ్య. ఆ మాటలు విన్న ఆ సాధువు సీనయ్యకు ఏదో ఒకటి మంచి చేయాలి అనిపించి వెంటనే తన జోలిలో నుండి ఒక దీపాన్ని తీసి దాన్ని వెంటనే సీనయ్యకు బహుమతిగా ఇస్తూ ఇలా అంటాడు, ఇదిగో నాయనా, ఇది తీసుకో, అడగకుండానే నా ఆకలి తీర్చి సంతోషపెట్టావు, నన్ను నీ తండ్రి స్థానంలో ఉంచి నీ బాధని నాతో పంచుకున్నావు. ఇక నీ బాధ నేను విన్న తర్వాత నీకు ఏదో ఒక సాయం చెయ్యాలని అనిపించింది నాకు, అందుకే ఇదిగో ఇది తీసుకో అని తన దగ్గర ఉన్న ఒక చిన్న దీపాన్ని సీనయ్య చేతికి ఇస్తాడు ఆ సాధువు. అయితే అది చూసిన సీనయ్య ఆ సాధువుతో ఇలా అంటాడు, నా బాధని అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం స్వామి. అయితే నాకు ఇదేది వద్దు స్వామి. మీ ఆకలి తీర్చిన తర్వాత ప్రతిఫలం ఆశించడం భావ్యం కాదు. అందుకే నన్ను క్షమించండి అని సున్నితంగా ఆ బహుమతిని తిరస్కరిస్తాడు సీనయ్య. అయితే సీనయ్య సంస్కారానికి మెచ్చుకున్న ఆ సాధువు సీనయ్యతో ఇలా అంటాడు, చూడు బాబు, నీ సంస్కారం చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. నీ సమస్యకు పరిష్కారంగా ఇది నీకు ఇస్తున్నాను. ఇది తప్పకుండా నీ సమస్యను పరిష్కరించగలదు. ఇది కేవలం అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే దక్కుతుంది. అందుకే కాదనకుండా తీసుకో. సరే స్వామి, మీరు ఇంతగా చెబుతున్నారు కాబట్టి తీసుకుంటాను. కానీ ఇంత చిన్న దీపం నా సమస్యని ఎలా పరిష్కరిస్తుంది? నీ సందేహం నాకు అర్థమైంది బాబు. ఇది నువ్వు అనుకుంటున్నట్టు ఒక సాధారణమైన దీపమైతే కాదు. లోకానికి ఇది ఎంతో చిన్న దీపం, కానీ ఇది నీకు మాత్రం ఒక మాయాదీపం. దీనికి నీ జీవితాన్ని మార్చగల శక్తి ఉంది. నన్ను నమ్ము. ఏంటి స్వామి మీరు అంటున్నది? ఈ దీపం మాయాదీపమా? నా సమస్యలన్నీ తీరిపోతాయా? అది ఎలా సాధ్యం? అవును నాయనా, ఇది ఒక మాయాదీపం. దీన్ని వెలిగించి మనసులో ఏది కోరినా అది వెంటనే దక్కుతుంది. కావాలంటే దీన్ని ఒక్కసారి పరీక్షించి చూడు. ఏంటి స్వామి, ఈ దీపానికి నిజంగానే అంత శక్తి ఉందా? అయితే వెంటనే ఒకసారి పరీక్షించి చూస్తాను అని ఆతృతగా ఆ దీపాన్ని వెలిగించి సీనయ్య మనసులో ఇలా కోరుకుంటాడు, ఓ మాయాదీపమా, నీలో ఉన్న ఈ శక్తి నిజమైతే నా ముందు ఉన్న ఈ పచ్చ కట్టెలన్నీ ఎండు కట్టెలుగా మార్చాలి అని కోరుకున్న వెంటనే తన ముందున్న ఆ పచ్చి కట్టెలన్నీ ఎండు కట్టెలుగా మారిపోతాయి. అది చూసిన సీనయ్య తన కళ్ళను తానే నమ్మలేకపోతాడు. ఇక వెంటనే సంతోషంగా ఆ సాధువుతో ఇలా అంటాడు, చాలా సంతోషం స్వామి, ఇన్ని రోజుల తర్వాత నా కష్టాలన్నీ తీరిపోతున్నాయి. నా భార్యా బిడ్డలకు ప్రతిరోజు ఆకలిని తీర్చిన వాడినవుతాను. మంచిది నాయనా, కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కూడా నీ దగ్గరికి ఆకలితో వచ్చిన వారిని నిరాశపరిచి వెళ్ళిపోమని చెప్పమాకు. ఇక వెళ్ళిరా నాయనా, అంతా మంచే జరుగుతుంది అని ఆశీర్వదించి అక్కడి నుండి ఆ సాధువు కూడా వెళ్ళిపోతాడు. ఇక ఆ అద్భుత దీపాన్ని అక్కడే అడవిలో దాచిపెట్టి ఆ కట్టెలను తీసుకుని అమ్మగా వచ్చిన డబ్బులతో కొంత సరుకులు కొని ఇంటికి వస్తాడు సీనయ్య. వచ్చి రాగానే తన భార్య చేతికి మిగతా డబ్బులన్నీ ఇస్తాడు. అది చూసి ఆశ్చర్యపోతుంది లక్ష్మి. భర్తతో ఇలా అంటుంది, ఏంటయ్యా ఈరోజు రోజూ కంటే ఎక్కువ డబ్బులు తెచ్చావే, ఎక్కువ కట్టెలు అమ్ముడు పోయాయా ఏంటి? అలాగే ఎంతో సంతోషంగా కూడా కనిపిస్తున్నావే. అవును లక్ష్మి, ఈ రోజు నుంచి డబ్బులు దండిగా వస్తాయిలే. అడవిలో కట్టెలు ఎక్కువగా దొరుకుతున్నాయి కాబట్టి ఎక్కువ కట్టెలను అమ్మవలసి వస్తుంది. ఇక ఈ రోజు నుండి మనకు డబ్బులు ఎక్కువగానే వస్తాయి, మన కష్టాలన్నీ తీరిపోయినట్టే అని ఆ సాధువు ఇచ్చిన అద్భుత దీపం గురించి భార్యతో చెప్పకుండా దాచిపెడతాడు సీనయ్య. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, ఏంటోనయ్యా, ఈ రోజంతా బాగుంది కాబట్టి ఎక్కువ డబ్బులు వచ్చాయి, ఈ మాత్రం దానికి అంత సంతోషపడిపోతే ఎలా? మన బ్రతుకులు మారాలి అంటే ఏదో ఒక మాయ జరగాలి అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తన మనసులో లక్ష్మికి చెప్పాలి అని ఉన్నా కానీ ఆ దీపం గురించి చెప్పడు. అలా రోజూ కట్టెలు కొట్టి ఆ మాయా దీపంతో ఆ కట్టెలన్నీ ఎండబెట్టి ఎక్కువ డబ్బులు తెచ్చి ఇంటికి ఇచ్చేవాడు సీనయ్య. అయితే ప్రతిరోజు ఇలా జరుగుతూ ఉండడంతో ఒకరోజు లక్ష్మికి అనుమానం వచ్చి సీనయ్యతో ఇలా అంటుంది, ఏంటయ్యా ఒక నిజం చెప్పు, అడవిలో ఎండిన కట్టెలతో పాటు ఇన్ని రోజులు పచ్చి కట్టెలు కూడా తెచ్చుకునేవాడివి కదా, వాటిని వారం రోజుల పాటు ఎండ పెడితే కానీ మనకు డబ్బులొచ్చేవే కావు. అలాంటిది ఇప్పుడేంది, చాలా తొందరగా అడవికి వెళ్ళి ఇంటికి పచ్చి కట్టెలు తీసుకురాకుండా సరాసరి రోజు డబ్బులు తీసుకుని వచ్చేస్తున్నావే, నీ మీద నాకు ఏదో అనుమానంగా ఉందయ్యా, అసలు ఏం జరుగుతుందో చెప్పండి, నిజం చెప్పండి. నువ్వు అడిగిన దానికి ఇప్పుడు నేను చెప్పలేను, కానీ తప్పకుండా రేపు అదేంటో తీసుకొచ్చి మరీ చూపిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు సీనయ్య. ఇక మరుసటి రోజు ఆ అడవిలో దాచిపెట్టిన ఆ అద్భుత దీపాన్ని తనతో పాటు ఇంటికి తీసుకొస్తాడు. ఇక చాలా సంతోషంగా లోపలున్న భార్యని లక్ష్మిని పిలుస్తాడు సీనయ్య. ఇదిగో లక్ష్మి, ఒక్కసారి ఇలా రా, నాకేం దొరికిందో చూడు. ఆ వస్తున్నా వస్తున్నా, ఏమైంది ఏంటి, ఈరోజు రోజులా కాకుండా కాస్త ఎక్కువ డబ్బులు తీసుకొచ్చి ఉంటావు, దానికి ఎందుకిలా అరుస్తున్నావు? నీ మొహం, నీకు ఏం చెప్పినా సరిగా అర్థం కాదు, ముందు ఆ మాటలాపి ఓసారి త్వరగా వచ్చి నేనేం తెచ్చానో చూడు అని తనతో పాటు తీసుకొచ్చిన ఆ అద్భుత దీపం తన భార్య లక్ష్మి ముందు ఉంచుతాడు. ఇక ఆ చిన్న దీపాన్ని చూసిన లక్ష్మి తనలో తాను నవ్వుకుంటూ సీనయ్యతో ఇలా అంటుంది, ఏందయ్యా నువ్వు బాగానే ఉన్నావా, నీకు ఏం కాలేదు కదా, ఈ చిన్న దీపాన్ని తీసుకొచ్చి ఏదో బంగారు నిధి తీసుకొచ్చినట్టు ఎందుకలా సంతోషపడిపోతున్నావు? అయ్యో లక్ష్మి, నేను బాగానే ఉన్నానే, నువ్వు అనుకుంటున్నట్టు ఇది సాధారణమైన దీపం కాదు, మన కోరికలు తీర్చే అద్భుతమైన దీపం. దీని గురించి నీకు తెలియక నువ్వు అలా మాట్లాడుతున్నావంతే. ఏంటేంటి ఇది, ఈ చిన్న దీపం మనమేం కోరితే అది ఇస్తుందా? అయితే చూద్దాం, నాకు ఇప్పుడు చాలా ఆకలిగా ఉంది, నాకు తినడానికి ఏదైనా ఒకటి కోరుకోమరి అది లక్ష్మి హేళన చేస్తూ అంటుంది సీనయ్యను. భార్య మాటలు విన్న తరువాత వెంటనే ఆ దీపాన్ని వెలిగించి ఇలా కోరుకుంటాడు సీనయ్య, ఓ అద్భుత దీపమా, నీకు నిజంగా శక్తి ఉంటే మా ఆవిడ అడిగిన భోజనాన్ని వెంటనే సమకూర్చు మరి.
అప్పుడు సీనయ్య ఇలా కోరుకున్నాడో లేదో వెంటనే పంచభక్ష పరమాన్నాలతో వారి ముందు విందు భోజనం ప్రత్యక్షమవుతుంది. అది చూసి ఆశ్చర్యపోయిన లక్ష్మి భోజనాన్ని చూస్తూ మౌనంగా అలాగే ఉండిపోతుంది. ఆ చూసావా, నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదూ, ఇదే దీని మాయా. ఇది ఏది కావాలన్నా ఈ మాయాదీపాన్ని వెలిగించి కోరుకుంటే అది వెంటనే నెరవేరుతుంది. ఇదే విధంగా ప్రతిరోజు నేను ఆ పచ్చి కట్టెలను ఎండబెట్టి ఆ డబ్బులను తీసుకొస్తున్నాను. అవునా, మీరు చెబితే నేను నమ్మలేదు, కానీ ఇది చాలా అద్భుతంగా ఉందయ్యా. అయినా నువ్వు ఒట్టి వెర్రిబాగులోడివి, కాకపోతే ఇంతటి అద్భుత దీపాన్ని నువ్వు నీ దగ్గర పెట్టుకుని ఇంతకాలం ఎండిన కట్టెలను అమ్ముకుంటున్నావా? సరేలే, ఇక ముందు దీన్ని ఎలా వాడాలో నాకు తెలుసు, ఇక నేను చూసుకుంటా అని సీనయ్యకు చెప్పి ఆ అద్భుత దీపాన్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది సీనయ్య భార్య లక్ష్మి. అయితే సీనయ్య మాత్రం అదేమీ పట్టించుకోకుండా ఎప్పటిలాగే కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళిపోతాడు. ఇక భర్త లేని సమయంలో లక్ష్మి ఆ దీపాన్ని వెలిగించి ఇలా కోరుకుంటుంది. ఓ అద్భుత దీపమా, మాకు ఉండటానికి అన్ని సదుపాయాలు ఉన్న ఒక పెద్ద ఇల్లు, అలాగే బోలెడన్ని నగలు ప్రసాదించవా? అలా కోరుకోగానే లక్ష్మి కోరిక మేరకు ఆ అద్భుత దీపం వారి పూరి గుడిసె కాస్త ఒక రాజభవంతిలా మారిపోతుంది. లక్ష్మి కోరుకుంటున్నట్టు అన్ని సదుపాయాలు ఆ ఇంట్లో సమకూరుతాయి. ఇక మరోవైపు అడవిలో పని పూర్తి చేసుకుని సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చిన సీనయ్య అక్కడున్న భవంతిని చూసి ఇలా అనుకుంటాడు. అయ్యా, ఏంటి నేను దారి తప్పివచ్చానా ఏంటి? ఇది నా ఇల్లు కాదే, నేనెలా దారి తప్పిపోయానబ్బా? అక్కడి నుండి వెళ్ళిపోవడానికి మళ్ళీ సిద్ధపడతాడు సీనయ్య. అయితే ఇంట్లో నుండి సీనయ్య భార్య లక్ష్మి వచ్చి భర్తను గుర్తించి గుమ్మం ముందు నిలుచుని ఇలా పిలుస్తుంది. ఏమయ్యో, నిన్నే, ఇది మన ఇల్లే, ఎక్కడికి వెళుతున్నారు, లోపలికి రండి అని పిలవగానే సీనయ్య అయోమయంగా అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలియకుండానే లోపలికి వస్తాడు. ఆ ఇంట్లో ఎటు చూసినా బంగారు నగలు మాణిక్యాలతో తలతలలాడుతూ మెరిసిపోతూ ఉంటుంది. అసలు సీనయ్యకి అది ఏది అర్థం కాదు. ఇంతలో లక్ష్మి అక్కడికి వచ్చి, నువ్వు ఇదంతా చూసి కంగారు పడమాకయ్యా, ఇదంతా అద్భుత దీపం మహిమ, ఎంత బాగుందో కదండి. ఇక నుండి నువ్వు కట్టెలు అమ్మవలసిన అవసరం లేదు, ఈ డబ్బుతో ఎంతో హాయిగా కూర్చుని తినవచ్చు అని లక్ష్మి చాలా సంతోషంగా చెబుతుంది. అయితే ఆ మాటలు విన్న సీనయ్య సంతోషించాల్సింది పోయి ఏదో చెప్పలేని దిగులుతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి తన భర్తను పట్టించుకోకుండా తన ఇంట్లోకి కావలసినవన్నీ సమకూర్చుకుంటూ ఉంటుంది. అయితే సీనయ్య మాత్రం ఆ భోగాలను అనుభవించకుండా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి ఆ డబ్బులను కూడబెడుతూ ఉండేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక రోజు సీనయ్య కట్టెలు కొట్టడానికి యథావిధిగా అడవికి వెళ్తాడు. అయితే ఆ అద్భుత దీపాన్ని సీనయ్యకు ఇచ్చిన ఆ సాధువు అటుగా వెళుతూ సీనయ్య ఇంటి దగ్గరికి వచ్చి ఇలా అడుగుతాడు, అమ్మా, తాగడానికి కాస్త నీళ్లు ఉంటే ఇవ్వమ్మా, నాకు చాలా దాహంగా ఉంది. ఆ మాటలతో ఇంట్లో నుండి బయటకు వచ్చిన లక్ష్మి సాధువు రూపాన్ని చూసి అసహించుకొని అతనితో ఇలా అంటుంది, ఏంటి నీకు నీళ్లు కావాలా? అయినా ఇలా ఊర్ల పట్టుకొని తిరగకపోతే ఏదైనా పని చేసుకుని బ్రతకవచ్చు కదా. ఇక్కడ నీళ్లు లేవు, ఏమీ లేవు. నీ రూపం చూస్తూ ఉంటే నాకు ఎంతో అసహ్యంగా ఉంది. వెంటనే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ కోపంగా ఆ సాధువు ముందే తలుపులు వేసుకుంటుంది. ఇక ఆమె మాటలకు సాధువు ఒక చిన్న చిరునవ్వు నవ్వుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో ఆ లక్ష్మీ కొడుకు ఆకలిగా ఉండి తన అమ్మ దగ్గరికి వచ్చి ఇలా అడుగుతాడు, అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే పెట్టమ్మా అని అడుగుతాడు. ఓస్, అంతేనా? వెంటనే ఈ మాయాదీపాన్ని అడిగి నీకేం కావాలో పెడతానుండు నాయనా. వెంటనే ఆ మాయాదీపాన్ని వెలిగించి తన కొడుకు భోజనం కావాలని కోరుకుంటుంది. కానీ ఎంతసేపు చూసినా భోజనం రాకపోయేసరికి, అరే ఏమైంది ఈ దీపానికి, ఎందుకు ఇది పనిచేయడం లేదు అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో కట్టెలు అమ్మి ఇంటికి తిరిగి వచ్చిన సీనయ్య ఆ దీపం గురించి అలాగే ఇంటికి వచ్చి వెళ్ళిన ఆ సాధువు గురించి చెబుతుంది లక్ష్మి. ఆ మాటలు విన్న సీనయ్య లక్ష్మితో ఇలా అంటాడు, లక్ష్మి, నువ్వు ఇప్పుడు చేసింది చిన్న తప్పేమీ కాదు. ఎవరైనా మన ఇంటికి ఆకలితో వచ్చినప్పుడు వారి ఆకలి మనం తీర్చకపోతే ఈ దీపం తన శక్తిని కోల్పోతుందని ఆ సాధువు నాకు ముందే చెప్పాడు. ఇక చేతులారా ఈ దీపం మహిమ నువ్వే పోగొట్టుకున్నావు. ఇక అంతా నీ కర్మ, నువ్వు అనుభవించక తప్పదు. నీలో ఎలాగో కష్టపడే తత్వమే లేదు. ఇక మానవత్వం కూడా అంతకంటే పూర్తిగా చచ్చిపోయింది. ఎప్పుడైతే సాధువు వచ్చి నీళ్ళడిగాడో అప్పుడు ముఖం మీద నువ్వు తలుపులు వేశావు. అప్పుడే ఈ దీపం యొక్క శక్తి కోల్పోయింది. ఇంకా చెప్పాలంటే ఈ దీపం న్యాయంగా ఆ సాధువు ఇచ్చిందే. అవునా అయ్యా, మధ్యలో వచ్చిన సొమ్ముపై వ్యామోహపడి నేను మానవత్వమే కోల్పోయాను. నా చేతులారా నాకు వచ్చిన అదృష్టాన్ని పోగొట్టుకున్నాను. నన్ను క్షమించయ్యా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇక కష్టపడి ఇక మీదట నువ్వు తెచ్చిన దానితోనే అత్యాశకు పోకుండా ఉన్న దాంట్లో తృప్తిగా ఉందాం. అందుకేనే ఏదో ఒకరోజు ఇలా జరుగుతుందని నేను నా కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాను. ఎందుకంటే కష్టపడకుండా వచ్చిన సొమ్ము శాశ్వతంగా ఉండదు. మానవత్వం అనేది కోల్పోకుండా జీవిస్తేనే సుఖం అనేది దొరుకుతుంది. అలా నడమంత్రపు సిరితో వచ్చిన దానితో కళ్ళు మూసుకుపోయిన భార్యకు హితబోధ చేసి మళ్ళీ యథావిధిగా కట్టెలు కొట్టడానికి వెళ్ళిపోతాడు సీనయ్య. ఇక ఆ మాటలకి బుద్ధి తెచ్చుకుని లక్ష్మి సీనయ్యను క్షమాపణ కోరి ఆ రోజు నుండి బుద్ధిగా జీవిస్తుంది.
చూశారు కదా, ఈ కథ ద్వారా మనకు బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం, ఒక అద్భుతమైన మార్పు మన జీవితంలో కూడా మొదలు కావాలని
ఎక్కడైతే మనం తప్పు చేస్తున్నామో, జీవితంలో ప్రతి మానవుడు ఏదో ఒకసారి తప్పు చేయనే చేస్తాడు. కాబట్టి ఆ తప్పును ఇక మీదట చేయకుండా గ్రహించి ఎక్కడ మానవత్వం చూపించాలో, ఎక్కడ మన అవసరం పడుతుందో అక్కడ వెంటనే మనకు తగిన సహాయం మనం చేయగలిగితే
ఆ భగవంతుడు మనకు ఇంకొక రూపంలో సహాయం చేస్తాడు.
మరి ఈ కథ, ఈ సందేశం మీకు నచ్చినట్లయితే వెంటనే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.